హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మండే రోజు మార్నింగ్. ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ వేస్తున్నాను. ఇంక శరత్కి ఆఫీస్ ఉందని చెప్పి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఏం చేస్తున్నానంటే పాస్తా చేస్తున్నాను. దానికోసం వెజిటేబుల్స్ అవి కట్ చేసుకుంటున్నాను. బ్రొకలీ ముందే కట్ చేసేసి బాయిల్ చేసి పెట్టాను అనమాట. ఇంక వెజిటేబుల్స్ అన్నీ రెడీగా పెట్టుకొని బాండీ పెట్టేసి ఆయిల్ వేసాను అనమాట. నేను పాస్తాకి, ఫ్రైడ్ రైస్కి, నూడిల్స్కి ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తాను. ఇంకా ఆయిల్ వేసి ఆ పీ వెజిటేబుల్స్ దాంట్లో వేసి ఫ్రై చేస్తున్నాను. ఇంక ఈ లోపు ఇడ్లీ అయిపోయినాయి అనమాట. ఇంక ఇడ్లీని హాట్ బాక్స్లో తీస్తున్నాను. నాకు ఈ స్టీల్ ఇడ్లీ పాత్ర వాడటం ఎట్లా ఉందంటే, ఇప్పుడు మనము ఇడ్లీ అయిపోయిన వెంటనే ఇడ్లీ తీసేస్తే బాగానే స్మూత్గానే వస్తాయి. కానీ మనం కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా లేట్ చేసి తర్వాత తీసామనుకోండి, అది ఇడ్లీ పాత్ర కొంచెం ఏదో ఇడ్లీలో అంటూ ఎండిపోయినట్టు అట్లా అనిపిస్తుంది అనమాట. దాని నుంచి ఈజీగా రావట్లేదు. మామూలుగా తెల్ల ఇడ్లీ పాత్ర అయితే మనము వండినాక ఒక అరగంట తర్వాత తీసినా ఈజీగా వస్తాయి కదా. నాకు ఇవి కొంచెం ఎండిపోయినట్లు అట్లా అనిపిస్తున్నాయి అని చెప్పి ఇంకా వండిన వెంటనే హాట్ బాక్స్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా చట్నీ ఏమో ముందు రోజు చేసిన చట్నీ ఉంటే దాంట్లో హాట్ వాటర్ పోసి కలిపేసాను. ఇంకా పాస్తా రెడీ అయిపోయింది, దాన్ని ఆరబెట్టాను అనమాట. ఇంక ఈ లోపు శరత్ రెడీ అయిపోయి వచ్చాడు, బ్రేక్ఫాస్ట్ తింటున్నాడు. ఇంకా పాస్తా బాక్స్లో పెట్టేస్తున్నాను. శరత్కి ఏంటంటే పాస్తా తక్కువను వెజిటేబుల్స్ ఎక్కువ ఉండాలన్నమాట. పాస్తా అయితే అసలు ఒక పది పదిహేను పీసెస్ వేసినా సరిపోయేది, మొత్తం వెజిటేబుల్సే ఉంటాయి అన్నమాట. ఇంకా బాక్స్ అయిపోయింది, శరత్ ఆఫీస్కి బయలుదేరాడనమాట. ఇంకా ఆ రోజు మా వదిన పుట్టినరోజు అనమాట. మండే రోజు మా వదిన పుట్టినరోజు. కానీ వీకెండ్ వస్తే బాగుండేది. ఇంకా మండే వచ్చింది. ఎవరంతటా వాళ్ళు బిజీగా పిల్లలు స్కూళ్ళకి, శరత్ ఆఫీస్కి వెళ్ళిపోతున్నారనమాట. ఎయిట్ థర్టీ నైన్ బంగారం,
నువ్వు పేస్ట్
లేసిరా, నిద్ర సరిపోలేదమ్మా బిడ్డకి.
వస్తాను. అవంతా మూవీ గురించి వచ్చింది. వస్తుంది.
ఏందిరా పాస్తా యాడుందిరా?
నాన్నకి చేసావా మొత్తము? నో.
దెబ్బ రొట్టేసా కానీ వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని బట్టలు వేసుకోండా,
బట్టలు వేసుకుంటావా?
యూనిఫామ్ వేసుకోండా.
ఏమి వేసుకోవచ్చా? ఏ యూనిఫామ్ అయినా?
ఏమైనా వేసుకునేది ఏంది?
ఏం యూనిఫామ్ అయినా?
ఎందుకు వేసుకుంటారు ఏ యూనిఫామ్ అయినా? చైత్రకి ఇడ్లీ పిండితో దిబ్బరొట్టె ఇష్టం అనమాట. ఇంకా ఆ రోజు దిబ్బరొట్టె తింటానని చెప్పి చైత్ర కోసం అని చెప్పి వేసాను. చరణ్ ఇందాక పాస్తా అని అడుగుతున్నాడు కదా, ఏంటి అంటే ఎప్పుడు శరత్కి బాక్స్ పాస్తా పెట్టినప్పుడు నేను ఎంత కొంచెం చేసినా సరే కొంచెం మిగిలిద్ది అనమాట. బాక్స్లో పెట్టినాక మిగిలిద్ది. అదేం చేస్తారంటే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి తినేటప్పుడు వీళ్ళిద్దరు చెరు కొంచెం తింటారనమాట. చరణ్ అదే అడుగుతున్నాడు, నాన్నకు పాస్తా చేసావు కదా ఏది ఉందా పాస్తా అంటే, లేదు చరణ్ అయిపోయింది మొత్తం పెట్టేశాను నాన్నకి అంటే, నో కావాలి నాకు అని చెప్పి అన్నాడు. కొంచెమే మిగిలిందనమాట. ఇంకా చరణ్కి పెట్టాను, ఇంకా చైత్రాకి పెట్టలేదు. ఎందుకు అంటే చైత్రాకి ఆ రోజు స్కూల్లో ట్రిప్ ఉంది అని చెప్పి లంచ్ బాక్స్ పాస్తానే ఇస్తున్నాను చైత్ర, కాకపోతే వైట్ సాస్ పాస్తా అనమాట. ఆ రోజు నేను పాస్తా త్రీ టైమ్స్ చేశాను. శరత్కేమో రెడ్ సాస్ పాస్తా చేశాను, చైత్ర లంచ్ బాక్స్లోకి అని చెప్పి వైట్ సాస్ పాస్తా చేశాను. మళ్ళీ చరణ్ స్కూల్ నుంచి వచ్చినాక నేను పాస్తా తింటానమ్మా అని చెప్పి అన్నాడని చెప్పి మళ్ళీ, అంటే చైత్ర చేసినప్పుడు ఉంచొచ్చు కానీ వాడికి మళ్ళీ ఆరిపోయి గట్టిగా అయిపోయింది అని చెప్పి మళ్ళీ వాడికి స్కూల్ నుంచి వచ్చినాక చేసి ఇచ్చాను అనమాట. అట్లా త్రీ టైమ్స్ చేశాను. ఇంకా ఆ రోజు పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసేసి వచ్చి నేను బ్రేక్ఫాస్ట్ తింటున్నాను. చైత్రకి ఇడ్లీ పిండి దెబ్బ రొట్టేసాను, రెండు వేసాను అనమాట, తినిద్దేమో అని చెప్పి ఒకటి చాలని చెప్పి ఒకటి వదిలేసి వెళ్ళింది. ఇంకా నేను దాన్ని వేడి చేసుకొని తింటున్నాను. నేనేమో బొంబాయి చట్నీ అంటారు, శనగపిండి చట్నీ, అది వేసుకొని తింటున్నాను అనమాట. ముందు రోజు చేశాను ఆ చట్నీ, నాకైతే చాలా ఇష్టం. మా అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, అట్లా మా తాతమ్మ వాళ్ళు అందరూ చేసేవాళ్ళు అనమాట. నాకు ఇష్టం, మా ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట. అంటే ఇంట్లో అంటే మా అమ్మ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు అట్లాగా. ఇప్పుడు చరణ్ చైత్ర వాళ్ళు వాళ్ళు అంత ఇష్టంగా తినరు కానీ నాకు ఇష్టము అనమాట. ఇంకా నేను కావాలి అనుకొని చేసుకున్నాను, నాకు ఒక్కదాని కోసం అని చెప్పి చేసుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఆ రోజు నాకు టీ తాగే టైం కూడా లేదనమాట. మార్నింగ్ ఒకేసారి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత టీ తాగుతున్నాను. మీకు ఆ శనగపిండి చట్నీ రెసిపీ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను, చూడండి, చాలా బాగుండిద్ది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకా నేను టీ తాగిన తర్వాత ఆ రోజు మా వదిన పుట్టినరోజు అని చెప్పాను కదా, ఇంకా మా వదిన కోసం ఏదన్నా స్వీట్ చేద్దాము అని చెప్పి నేను ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉంటే ఇంకా కేసరి, మా వదినకి కేసరి అంటే ఇష్టం అనమాట. ఇంకా సరే అది చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా రెసిపీ కూడా నేను ఏమీ క్లియర్గా చూపించట్లేదు, ఎందుకు అంటే ఈ రెసిపీ ఆల్రెడీ అది మా అమ్మ మా అమ్మ చేసే కొలతలు అనమాట. మా అమ్మ చాలా బాగా చేసిద్ది కేసరి. ఇంకా తను ఎగ్జాక్ట్గా ఏ కొలతలు అయితే ఫాలో అయితే నేను అయ్యే ఫాలో అవుతాను అనమాట. ఇది కేసరి రెసిపీ వీడియో కూడా నేను ఆల్రెడీ నా ఓల్డ్ వీడియోస్లో పోస్ట్ చేశాను. ఇంకా ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికన్నా కేసరి రెసిపీ కావాలి అనుకుంటే అది ఫాలో అవ్వచ్చు అనమాట. చాలా బాగుండిద్ది. ఇంకా అది చేస్తున్నాను నేను. ఏంటంటే ఈవినింగ్ అట్లాగా ఇద్దాము అని చెప్పి వదినకి ఇద్దాము అని చెప్పి చేశాను అనమాట. ఇంకా ఈ రవ్వ ఫ్రై చేసి పెట్టేసుకున్నాను కదా, అది బాండి స్టీల్ బాండి అయ్యిందనమాట. ఇది రవ్వ ఏంటంటే పోస్తా కలుపుతూ ఉండాలి కదా, నాకు ఒక చేత్తో ఆ స్టీల్ బాండి పట్టుకొని అవి పోయటానికి వల్ల కావట్లేదనమాట, అది బరువుగా ఉంది. ఇంకా కొంచెం కొంచెంగా చిన్న కొంచెం కొంచెంగా పోసుకొని ఉండలు కట్టకుండా చేశానన్నమాట. ఇంకా కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని ఆరిపోయిద్ది కదా, ఆరిపోకుండా ఉన్న ఉండటానికి అని చెప్పి మా వదిన వాళ్ళకి హాట్ బాక్స్లో పెట్టానన్నమాట. ఇది ఎంత హాట్ బాక్స్లో పెట్టినా కేసరి అనేది కొంచెంసేపు ఆగిన తర్వాత గట్టిగా అయిపోయింది, కానీ తినేటప్పుడు కొంచెం వేడి చేసుకొని తింటామన్నమాట. ఇంకా ఈవినింగ్ శరత్ ఆఫీస్ నుంచి వచ్చాడు, సిక్స్ థర్టీ అట్లా అయిందనమాట అప్పటికి. ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అంటే మా హరన్నయ్య ముందు రోజు చెప్పారనమాట, ఇట్లా కేక్ తెస్తాను కట్ చేద్దాం పిల్లల్ని తీసుకొని రండి అని చెప్పి చెప్పారనమాట. ఇంకా సరే అని చెప్పి రెడీ అయ్యి వెళ్తున్నాం. వీక్ డే కదా, అందరూ కొంచెం టైర్డ్ అయిపోయి ఉన్నారనమాట. శరత్ ఆఫీస్కి వెళ్ళి పిల్లలు స్కూల్కి అట్లాగా సరే కేక్ కటింగ్ అని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఆ రోజు వర్షం పడుతుంది, కొంచెం విండీగా ఉందని చెప్పి శరత్ కారు ఇక్కడ అపార్ట్మెంట్ ముందు తీసుకొస్తాను, మీరు ఫోన్ చేసినప్పుడు రండి అని చెప్పి చెప్పాడు. ఇంకా నేను చైత్ర ఇంట్లో ఉన్నాం. చరణ్ని ఒరే నువ్వు కూడా ఉండరా, నాన్న కారు ఇక్కడ తీసుకొస్తా అంటే కాదు నాన్నతో వెళ్తానని చెప్పి వాడు వెళ్ళాడనమాట. ఇంకా శరత్ కారు కిందకి తీసుకొచ్చినాక ఫోన్ చేశాడు రండి అని చెప్పి. ఇంకా మేము ఇద్దరం రెడీ అయిపోయి వెళ్తున్నాము. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. దీని కంటిన్యూషన్ మా మా వదిన బర్త్డే ఎట్లా సెలబ్రేట్ చేసాం అనేది నెక్స్ట్ వీడియోతో షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.